Tamil super star Rajinikanth Coolie cinema shooting పూర్తి చేసుకుని విడుదలకు రెడీ అవుతోంది. Lokesh Kanagaraj దర్శకత్వంలో రూపొందిన ఈ సినిమాను ఆగస్టు పదిహేనున విడుదల చేయబోతున్నారు. బ్యాక్ టు బ్యాక్ భారీ విజయాలను సొంతం చేసుకున్న Lokesh Kanagaraj Coolie సినిమాతో మరోసారి పాన్ ఇండియా రేంజ్లో భారీ విజయాన్ని సొంతం చేసుకుంటాడనే విశ్వాసం వ్యక్తం అవుతోంది. కూలీ సినిమాలో Rajinikanth లుక్తో పాటు ఆయన మార్క్ స్టైల్ సీన్స్ ఆకట్టుకోబోతున్నాయి అంటూ అభిమానులు చాలా నమ్మకంగా ఉన్నారు. ఇప్పటికే విడుదలైన పోస్టర్స్, గ్లిమ్స్ వీడియోలు సినిమాపై ఆసక్తిని పెంచాయి. అయితే Rajinikanth, లోకేష్ Coolie సినిమా ప్రమోషన్స్ విషయంలో పట్టనట్లు వ్యవహరిస్తున్నారు. సినిమా విడుదలకు దాదాపు రెండున్నర నెలల సమయం ఉన్న కారణంగా ఇప్పటినుంచే ఏముందిలే అనుకున్నారో ఏమో చిత్ర యూనిట్ సభ్యుల్లో చాలామంది కూలీ గురించి కనీసం మాట్లాడటం లేదు. కానీ సంగీత దర్శకుడు Anirudh Ravichander మాత్రం సందు దొరికితే చాలు కూలీ సినిమాను ప్రమోట్ చేసేందుకు రెడీ అవుతున్నాడు. ఎక్కడ మీడియా ముందుకు వచ్చినా తన కూలీ సినిమా గురించి అనిరుద్ మాట్లాడుతూ ఉన్నాడు. తన అభిమాన hero Rajinikanth sir cinema Coolie promotion బాధ్యతను పూర్తిగా తన భుజాలపై అనిరుద్ వేసుకున్నాడు. అందులో భాగంగానే ఇటీవల ఒక ఈవెంట్లో కూలీ సినిమాలోని పాటను ప్రత్యేకంగా షో చేశాడు. కొన్ని రోజుల క్రితమే అనిరుద్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ద్వారా వంద రోజుల్లో కూలీ సినిమా రాబోతుంది అంటూ ప్రకటించాడు. కౌంట్ డౌన్ షురూ చేసిన అనిరుద్ షేర్ చేసిన వీడియో ఆ సమయంలో వైరల్ అయింది. తాజాగా అరంగం అతిరట్టుం అనే పాటను తన మ్యూజికల్ ఈవెంట్లో పాడటం ద్వారా అభిమానులకు కూలీని మరింతగా షేర్ చేశాడు. అనిరుద్ ఇటీవల తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ద్వారా రెగ్యులర్గా కూలీ సినిమాకు సంబంధించిన షేర్ చేస్తూ వస్తున్నాడు. సమయానుసారం కూలీ సినిమా నుంచి అభిమానులను ఉత్సాహపరుస్తూ పోస్టర్స్, వీడియోలను షేర్ చేయడం ద్వారా అన్ని వర్గాల వారిని ఆకర్షిస్తూ వస్తున్నాడు. Rajinikanth కూలీ సినిమాలో నాగార్జునతో పాటు ఉపేంద్ర, సత్యరాజ్, శివ కార్తికేయన్ తదితరులు గెస్ట్ రోల్స్లో కనిపించబోతున్నారు. Shruti Haasan ఈ సినిమాలో హీరోయిన్గా నటించిన విషయానికి తెలిసిందే. కళానిధి మారన్ ఈ సినిమాను దాదాపుగా మూడు వందల యాభై కోట్ల రూపాయలు బడ్జెట్తో నిర్మిస్తున్న విషయానికి తెలిసిందే. Rajinikanth కి ఉన్న మార్కెట్ నేపథ్యంలో ఈ సినిమా విడుదలకు ముందే ఐదు వందల కోట్ల రూపాయలు ప్రీ రిలీజ్ బిజినెస్ చేసే అవకాశం ఉందని తెలుస్తోంది. Rajinikanth ప్రస్తుతం జైలర్ రెండు సినిమా షూటింగ్లో బిజీగా ఉన్న కారణంగా కూలీ సినిమాకు సంబంధించిన ప్రమోషన్లో ఆయన పట్టించుకునే పరిస్థితి కనిపించడం లేదు. వచ్చే నెలలో సినిమా ప్రమోషన్లో Rajinikanth పాల్గొనే అవకాశాలు ఉన్నాయి.